vasanthapanchami నాడు సరస్వతి తల్లిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసా? vasanthapanchami పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలోని 5వ రోజున అత్యంత వైభవంగా జరుపుకుంటారు. vasanthapanchami సందర్భంగా సరస్వతీ దేవిని పూర్తి భక్తితో పూజిస్తారు. క్యాలెండర్ ప్రకారం ఈసారి vasanthapanchami పండుగ బుధవారం ఫిబ్రవరి 14, 2024న వస్తుంది. భారతదేశంలో వసంత పంచమిని సరస్వతి పూజ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే vasanthapanchami పండుగ తల్లి సరస్వతికి అంకితం చేయబడింది. విద్య, వృత్తిలో విజయం సాధించడానికి విద్యార్థి సరస్వతీ దేవిని పూజించడం శ్రేయస్కరం. vasanthapanchami రోజున సరస్వతీ దేవి తన చేతుల్లో పుస్తకం, వీణ, దండతో తెల్లని కమలంపై కూర్చుని దర్శనమిస్తుంది. అలాగే ఈ రోజున సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ రోజున అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక వస్తువులను పూజా పళ్ళెంలో చేర్చాలి. ఇలా చేయడం వల్ల సరస్వతీ మాత అనుగ్రహం జీవితంలో నిలిచి ఉంటుంది. ఇంతకీ ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజ పళ్ళెంలో చేర్చాల్సిన పూజా సామాగ్రి: సరస్వతీ దేవిని ప్రసన్నం చేసుకోవడానికి తెల్ల నువ్వుల లడ్డూలు, తెల్లటి అన్నం, నెయ్యి దీపం, ధూపం, వత్తి, తమలపాకులు. సరస్వతీ దేవి విగ్రహం లేదా పటాన్ని పూజ పళ్ళెంలో ఉంచాలని పండితులు చెబుతున్నారు. ఈ వస్తువులు లేకుండా సరస్వతీ దేవి ఆరాధన అసంపూర్ణంగా అవుతుందని పండితులు చెబుతున్నారు. ఇవే కాకుండా లవంగాలు, తమలపాకులు, పసుపు, కుంకుమ, తులసి ఆకులు, నీటి కోసం ఒక కుండ లేదా కలసం, రోలి, చెక్క స్తంభం, మామిడి ఆకులు, పసుపు బట్టలు, పసుపు పువ్వులు, కాలానుగుణ పండ్లు, బెల్లం, కొబ్బరి మొదలైనవి చేర్చాలి. పూజ పళ్ళెం, తీపి, పసుపు బియ్యం ప్రసాదం, బూందీ లడ్డులను చేర్చాలని నిర్ధారించుకోండి. సరస్వతీ దేవి పూజా విధానం. తల్లి సరస్వతిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు మొదట ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి vasanthapanchami నాడు స్నానం చేయాలి. పసుపు రంగు బట్టలు ధరించి ఆపై ఇంటిలో ఆలయాన్ని శుభ్రం చేయండి. ఆలయాన్ని శుభ్రం చేసిన తర్వాత గంగాజలాన్ని ఇంటింటా చల్లి అంతా శుద్ధి చేయండి. సరస్వతీ దేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆచారాల ప్రకారం పూజించండి. ఉపవాసం ఉండాలి. పూజానంతరం అమ్మవారికి పసుపు బియ్యం సమర్పించి ఉపవాసం ప్రారంభించండి. దీని తరువాత శుభ సమయం ప్రకారం మీ ఉపవాసాన్ని విరమించండి. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. హిందూ మతంలో తల్లి సరస్వతిని వాక్ దేవతగా భావిస్తారు. అందుకే vasanthapanchami రోజు పొరపాటున కూడా ఎవరితోనూ చెడు మాటలు మాట్లాడకండి. vasanthapanchami రోజున ఆచారాల ప్రకారం సరస్వతీ దేవిని పూజించిన తర్వాత మాత్రమే ఏదైనా తినండి. వీలైతే ప్రజలు ఈ రోజున ఉపవాసం ఉండవచ్చు. కానీ ఉపవాస సమయంలో పొరపాటున కూడా ఉల్లిపాయలు, వెల్లుల్లి లేదా మాంసం మొదలైన వాటిని తినవద్దు.
ఎలాంటి మత్తు పదార్థాలను తీసుకోకండి. అంతేకాకుండా ఎవరితో మాట్లాడినా అబద్ధాలు చెప్పకండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.